శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. ఇప్పుడు మనము తెలుసుకోబోయేటువంటి విషయం ఏంటంటే, కేతుగ్రహం అంటే ఈ యొక్క జన్మరాశిలో కేతుగ్రహము లగ్నం నుండి 12 రాసులు అంటే లగ్నం నుండి 12 వరకు, 1 నుంచి 12 వరకు ఉంటే ఏం జరుగుతుంది, వాటి వాటి యొక్క విశేషాలు ఇప్పుడు మనం చెప్పుకుందాం. కేతువు లగ్నంలో ketu ఉన్నట్టయితే అంటే 1 నుండి 12 రాశిలో ఇచ్చేటువంటి ఫలితాలు మనం ఇప్పుడు చెప్పుకోబోతున్నాము. ఈ యొక్క ketu లగ్నంలో ఎటువంటి ఫలితాలు ఉంటాయి ఉన్నట్టయితే, లగ్నంలో ketu ఉంటే వైరాగ్యం ఉంటుంది, ఆధ్యాత్మికము మీద ఇష్టం ఉంటుంది, పెంపుడు జంతువులు పెంచుకోవడము పైన అటు అలవాట్లు ఉంటుంది, పలు వరుస సరిగా ఉండకపోవచ్చు, జుట్టు వెనక్కు దువ్వుకునే అలవాటు ఉంటుంది వీరికి, వంకరగా నిలబడము, తల వంచుకొని నిలబడము, ఇటువంటి అలవాట్లు ఉంటుంది. వినికిడి శక్తి ఎక్కువగా ఉంటుంది అని చెప్పుకోవచ్చు వీరికి. భూత ప్రేతాలను గమనించగలటువంటి శక్తి కూడా వీరికి ఉంటుంది. భ్రమలు ఎక్కువ, సృష్టి రహస్యాలు తెలుసుకోవడము కోరిక చాలా ఉంటుంది వీళ్ళకి. మంత్రతంత్రాల గురించి తెలుసుకోవటము ఆసక్తి వీరికి ఎక్కువగా ఉంటుంది. భార్యాభర్తల మధ్యన సఖ్యత తక్కువగా ఉంటుంది. ఎందుకంటే లగ్నంలో ketu ఉండి సప్తంలో రాహు ఉండడం వల్ల ఈ సప్తం అనేది ఈ యొక్క సప్తం అనేది వివాహ స్థానము అనబడుతుంది. భార్య స్థానము లేదా భర్త స్థానము ఈ యొక్క స్థానంలో రాహు ఉండడం వల్ల, లగ్నంలో ketu ఉండడం వల్ల భార్య భర్తల మధ్య సఖ్యత సరిగా ఉండదు. అదేవిధంగా ఈ కేతువు లగ్నం ఉండడం వల్ల పనులు ఎత్తుగా కూడా ఉండేటువంటి అవకాశం ఉంది. శరీరం కొంత వంగి ఉంటుంది, కొంత అంధవికరం కూడా ఉండే అవకాశం ఉంది అని చెప్పుకోవచ్చు. ఈ ketu లగ్నం ఉండడం వల్ల ఆ యొక్క జాతకునికి ఈ గణితమందు అంటే లెక్క కట్టడంలో ప్రీతి ఎక్కువగా ఉంటుంది వీరికి. తీర్థయాత్ర చేసేటువంటి ప్రియుడు దేశ సంచారం చేయవాడు అగును. ఆ లగ్నము సింహలగ్నం కానీ, ధనుసు లగ్నం కానీ, లేదా మీనలగ్నం నందు కానీ ketu ఉంటే భక్తి జ్ఞానందు ఆసక్తి ఎక్కువ ఉంటుంది. జలరాశి యందు ketu ఉన్న తీర్థయాత్ర చేయవాడు అవును. ఇక రెండవ స్థానంలో ketu ఉన్న వాగ్ధాటి ఎక్కువగా ఉంటుంది వీరికి, కానీ తడబాటు ఉంటుంది. ప్రగల్భాలు ఎక్కువ చెబుతారు, వాటిలో అసత్యాలు ఎక్కువ ఉంటాయి. సంసార సుఖం తక్కువ ఉంటుంది. జారుడు అగును. రెండో ఇంట్లో ketu గురువుతో కలిసి ఉన్న గంభీరమైన వాగ్ధాటి గలవాడు. ఒకటి చేయబోయి ఇంకోటి చేస్తారు, ఒకటి చెప్పేది ఇంకొకటి చెబుతారు. నిజమైన వేదాంత అగును, ఏ సందర్భానుసారంగా కూడా చెప్పలేడు. రెండులో కేతువుతో శని కలిసి ఉన్న తలబాటు మాటలు మాట్లాడతారు. రెండులో కేతుతో బుధుడు కలిసిన బుధుడు యొక్క నవమాధిపతి అయి ఉన్నట్టయితే నిజమే మాట్లాడతారు వీరు. అదేవిధంగా ఈ యొక్క బుధుడు తొమ్మిదవ అధిపతి కాకుండా ప్రగల్భాలు పలుకుతారు. తన సొంత ప్రయోజనం కొరకు అబద్ధాలు ఆడేటువంటి అని చెప్పుకోవచ్చు. రెండులో కేతువుతో ketu ఉన్న గురుక్షేత్రంలో ఉన్న అంటే ధనుసు లేదా మీనంలో ఉన్నట్టయితే చిత్రకళాకారులు, చిత్రకళపై ఆసక్తి, ధనధాన్యాలు, ధనదాయ ఆదాయములు బాగా ఉంటాయి వీరికి. రెండులో ketu శుక్రుడు ఉన్న జారత్వ దోషం కలుగుతుంది. రెండులో ketu కుజుడితో కలిసి ఉన్న, రెండో స్థానంలో కేతుతో కుజుడు కలిసి ఉన్న వీరు గడియార యంత్రం బాగు చేసేటువంటి వాళ్ళు అవుతారు. రెండులో కేతువు రవి చంద్రుడు కలిసిన పౌరోహితం నిర్వహించేవాడు అగును, పౌరోహితం చేసేటువంటి వారు అగును. రెండులో కేతుతో శని కుజుడు కలిసిన వివాహము ఆలస్యంగా జరుగును. మూడులో ketu ఉన్న సోదర సోదరులు కలిగి ఉండును, ఉద్యోగ ప్రాప్తి, ధైర్యము కలవారు అగును, స్వార్జిత శక్తి, దైవభక్తి, దానగుణము, జ్యోతిష్యము చెప్పువారు అవును చెప్పుకోవచ్చును. మూడులో ketu గురువులో కలిసిన, మూడులో కేతుతో గురువుతో కలిసిన దాత ఆగును. గురుక్షేత్రమైన ధనుసు మీనమైన, గురుక్షేత్రమైన ధనుసు మీనమైన ఇంకా బలం బాగుండును. మూడులో ketu శనితో కలిసిన ఆరోగ్యము ఆయు కలిగి ఉండును. అన్ని గ్రహాలతో ketu చేరిన ఆయా గ్రహ కారకత్వంలో హాని కలుగును. మూడులో ketu బుధునితో కలిసిన ketu మూడులో ketu బుధుడితో కలిసిన శని సమస్యల అంగలోపం కలిగి ఉండును.
నాలుగో స్థానంలో ketu ఉన్న దేశ తిమ్మిరిగాను విదేశీ వాసిగాను అగుదురు వీళ్ళు. మాతృ నష్టము జరిగేటువంటి అవసరం జరిగేటువంటి ఈ యొక్క అని చెప్పుకోవచ్చు. గృహ చిత్రములు కలిగి ఉండును. బంధు విరోధము, విద్యాబుద్ధులు, సుఖహీనత కలిగి ఉన్నటువంటి బంధన యోగం కూడా కలుగును వీరికి. ప్రభుత్వం ధిక్కరించి కొంతకాలము అజ్ఞాతవాసము చేసేటువంటి అవకాశం కూడా ఉంది ఇలాంటి వారికి. ఐదులో ketu ఉన్న మంత్రాష్ఠానము ఆచారము వెంటనే సంతానం కలుగును, స్త్రీ సంతానం కలుగును. కర్కాటక తులారాశులు ఐదవదైన స్త్రీ సంతానము పురుష సంతానం కలిగి ఉండును. స్త్రీ సంతానము ఎక్కువగా ఉండేటువంటి అవకాశం ఉన్నది వీరికి. అదే ఐదులో ketu ఉన్నట్టయితే వీరికి స్త్రీ సంతానం ఎక్కువ ఉంటుంది. ఐదులో కేతువు తక్కిన రాసులన్నీ ఐదులో ketu తక్కిన రాసులతో ఉన్న స్త్రీ సంతానం అగును. ఐదవ స్థానము ధనసు అయి అందులో ketu ఉన్న స్త్రీ సంతానం అగును. ఐదవ స్థానంలో మీనం అయ్యి, ఐదవ స్థానం మీనం అయ్యి అందులో ketu ఉన్న స్త్రీ సంతానం ఇచ్చును అని చెప్పుకోవచ్చును. ఆరో స్థానంలో చరరాశి అయ్యేందు ఆరో స్థానం చరరాశి అయ్యి అందులో ketu ఉన్న శత్రు రుణ రోగ అభివృద్ధి కలుగును. విషజంతువుల వల్ల భయం కలుగును. ఏడులో ketu ఉన్న జారత్వం కారణమవును. ఏడులో ketu ఉండి శుక్రకుజుల సంబంధం ఏర్పడినా జారత్వం కలుగును. ఏడులో కేతువు గురువు కలిసి ఉన్న సత్ప్రవర్తన కలిగవాడై వైరాగ్యం కలిగినటువంటి వాడు అని చెప్పుకోవచ్చును. ఏడులో ketu ఉండి రవిశనుల సంబంధము ఉన్న స్త్రీ సంగమదారులు అగును. ఏడులో ketu ఉండి రవిశనుల సంబంధం ఉన్న స్త్రీ సంగమము దారితీయును. ఏడులో ketu ఉండి చంద్రునితో సంబంధం ఉన్న హృదయ వైకల్యము కలుగును. ఉదరరోగం, జలరోగం లేదా మాతృవ్యయం దారితీసును. ఏడులో ketu బుధునితో సంబంధము కలిసిన ఏడులో ketu బుధునితో సంబంధం కలిసిన వివాహ విషయంలో మోసం లేదా మొదటి నుండి అనుకున్నటువంటి సంబంధం ఏదైతే ఉంటుందో అది తప్పిపోవచ్చు అని చెప్పుకోవచ్చును. ఎనిమిదిలో ketu ఉన్న జీవనాధారం కలిగించును. తొమ్మిదిలో ketu ఉన్న శుభకారకుడు శుభుడు అవును.
గురువు సంబంధం ఉన్న తీర్థయాత్ర చేయువాడు అగును. శనితో సంబంధం ఉన్న పితృవియోగము కలిగించినటువంటి అగును అని చెప్పుకోవచ్చును. 9లో కేతువు శుక్ర సంబంధం ఉన్న కలత్ర వియోగము లేదా పూర్వార్జితము నష్టం కానీ జరుగును. 9లో కేతు ఉండి అది పాపగ్రహం సంబంధం కలిగిన అనాచారుని యొక్క దారి తీసును. దురభ్యాసముకు లోనవుతారు. 10లో కేతు ఉన్న జీవనాధారమునగును. 10లో కేతు ఉన్న జీవనాధారణమునకు ఏదో ఒక వృత్తిలో ఉద్యోగము కలిగించును. కీర్తి ప్రతిష్టలు కలుగును. పితామహులకు జ్ఞాతులకు శ్రాద్ధకర్మ చేయించు అవును. గయాలో పిండప్రదానం చేసేటువంటి అవునని చెప్పి చెప్పుకోవచ్చును. 11లో కేతువు ఉన్న బాగా యోగించును. స్వక్షేత్రంలో త్రికోణ ఉచ్చస్థానం అయినటువంటి అధికంగా మేలు జరుగును. చరరాశి అయ్యి గురుక్షేత్రం అయినాను అధిక యోగములు అనేక విధాలుగా ధనార్జన సౌఖ్యం వ్యాపార వృద్ధి సంతాన యోగము కూడా కలుగుతుందని చెప్పి ఇలా విధంగా చెప్పుకోవచ్చును. ఇకపోతే 12వ స్థానంలో కేతు ఉన్న మోక్ష ప్రాప్తి, పుణ్యలోక ప్రాప్తి, చరరాశి అయినా మంచి ఫలితములు, ఇతర రాశులైన కష్ట నష్టము కలుగును. ఇది కేతు లగ్నం నుండి 12 రాశిలో ఉన్నటువంటి వచ్చేటువంటి ఫలితాలు. శుభం భూయాత్.